Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి టైం అయితే నైన్ థర్టీ అవుతుంది. ఈరోజు పూజ లేట్ అయిందనమాట. ఇక మాని పాప కూడా లేచింది. ఇవాళ ఆమెకు స్కూల్ లేదు. ఇవాళ రేపు రేపు సండే, ఇవాళ జగజీవన్ జయంతి అంట, సో హాలిడే అనమాట. బ్రష్ చేయించిన ఓట్స్ తిన్నది, ఇక తర్వాత బనానా తింటుంది. ఇంకా నేనైతే స్నానం చేసేసిన, పూజ చేసుకుందాం అనేసి పూజ కోసం ప్రస ప్రసాదాలు. యాక్చువల్గా రేపు శ్రీరామనవమి కదా, రేపు వడపప్పు పానకం చలిమిడి అవి చేసుకుంటారు కదా. సో నేను వెంకటేశ్వర స్వామికి కూడా ఇష్టమైన నైవేద్యాలే కదా, సో Saturday కదా, నేను చేద్దాము ఇవాళ. ఒకవేళ అందరికీ తెలిసే ఉంటుంది, కాకపోతే చేద్దాము, నేను ఎలా చేసుకుంటాను వడపప్పు పానకం అది చేసేసి చిన్న రీల్గా పెడదాం అన్నట్టుగా అవి చేస్తున్నాను. ఈ శనివారం కాబట్టి శనివారం వెంకటేశ్వర స్వామి కూడా పెట్టచ్చు. సో ఇవన్నీ సిద్ధం చేసేసి పెట్టేసుకున్నాను అనమాట. ఫ్లవర్స్ కూడా ఈరోజు చూడండి, రోజ్ ఫ్లవర్ పూసిందనమాట మన చెట్టుకు. ఇన్ని డేస్కి రోజ్ ఫ్లవర్ అనేది పూసింది, హ్యాపీగా ఉందనమాట. అలాగే తులసి దళాలు కూడా మన చెట్టు. సో ఫ్లవర్స్ కూడా తెచ్చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఫస్ట్ ఇంకా నైవేద్యాలు చేసేసి ఆ తర్వాత పూజ అనేది స్టార్ట్ చేసేసుకుందాము. రేపటి కోసం అంటే ఈ కుక్కర్, ఇడ్లీ కుక్కర్ దాంట్లో వాటర్ అయితే మడి వాటర్ అయితే పట్టేసి పెట్టేసుకున్నాను అనమాట. అంటే నిన్న నేను పూజ చేసేటప్పుడు వాటర్ వచ్చి ఉండే మా బోర్ వాటరు, సో ఇంకా అప్పుడే పట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ నైవేద్యాలకు యూజ్ అయితే రేపు పులిహోర అవన్నీ చేసుకుంటాం కాబట్టి చేద్దాం అన్నట్టుగా అట్లా పెట్టేసుకున్నాను అనమాట. స్టవ్ కూడా మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. యాక్చువల్గా ఇప్పటికిప్పుడు అనుకున్నాను అనమాట, సడన్గా చేద్దాము చూస్తా అంటే అందరికీ నార్మల్గా అది ఈజీనే ప్రాసెస్ తెలిసే ఉంటుంది. కాకపోతే ఇక నేను నేను చేసి నార్మల్గా చిన్న రీల్ పెడదాం అన్నట్టుగా చూసి పెట్టేస్తాను. ఓకేనా, చూస్తూ ఉండండి.
ఇదిగోండి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. సో ఇదిగోండి Saturday కదా, సో కొంచెం యాక్చువల్గా పిండి దీపాలు పెడదాం అనేసి అనుకున్నా, అప్పటికి లేట్ అయిపోయింది. సర్లే మళ్ళీ ఇవి ఉన్నాయి కదా స్టెప్స్ తీయాల్సి, ఏడు ఏడు వెలిగిస్తే సరిపోతుంది కదా అన్నట్టుగా. యాక్చువల్గా పిండి దీపాలు పెడితే మంచిగా ఉంటుంది, వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు అంటే ఇష్టం అన్నట్టు. సో కానీ ఇంకా అవి వేయడం కొంచెం టైం పడుతుంది కదా, అందుకే ఇంకా పెట్టలేదన్నమాట. ఇవి తొందరగా అయితే అనేసి ఇవి పెట్టే చేశాను. లేట్ అయిపోయింది కదా పూజ కూడా, ఏ టెన్ థర్టీ అవుతుందన్నమాట ఇప్పుడైతే. సో ఇప్పటికి అయింది చూడండి పూజ అయితే కంప్లీట్ అయింది. ఏడు నైవేద్యాలు అనమాట, ఏడు నైవేద్యాలు ఇలా పెట్టేశాను. సో నెక్స్ట్ ఇంకా టిఫిన్ అయితే ఏం చేయలేదు, ఇంక ఇవే తినేస్తాం. ఇవేనా ఏమున్నాయి ఇందులో కానీ. అయ్యో ఇరిగిపోయింది స్టాండ్ చూడండి. అచ్చో ఇది నేను ఢిల్లీలో తీసుకొచ్చుకున్నా, మా ఆయన పెట్టమనాలిగా దీన్ని సెట్ చేయమనాలి. అసలు ఎలా ఇరిగింది అసలు, ఎంత రఫ్ అండ్ టఫ్ యూస్ యూజ్ చేశానో దీన్ని అయితే. చ పోనీలేండి, ఏం చేస్తాం మరి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా బాగున్నారో? నేనైతే బొమ్మ తెచ్చేస్తున్నాము.
లెవెన్ అవుతుంది ఇప్పుడు తింటున్నాం అనమాట టిఫిన్. అంతే, ఒక్కో టైము లేట్ అయిపోతుంది అనమాట ఒక్కోసారి. మా ఆయన వచ్చేసి మార్నింగ్ టిఫిన్ చేసి వెళ్ళా అనమాట. అంత మార్నింగ్ తినబుద్ధి అయితే లేట్ ఆయనకు నేను తీసుకెళ్తా కంపెనీకి, బయట అక్కడ తింటా అనేసి అన్నాడు. ఒక్కోసారి తింటాడు, ఒక్కోసారి తినడు అనమాట. మా పాప ఏమో ఆడుతుంది. దా తినిపిస్తారా, ఆ పెట్టుకుని వదురా. కార్తీక దీపం సీరియల్ చూసుకుంటా ఇవాడిదే తింటున్నా. ఇదిగోండి ఈవినింగ్ అనమాట. సో మధ్యాహ్నం మంచిగా పడుకున్నాం అనమాట. త్రీకా త్రీ థర్టీకో ఏమో పడుకుంటే సిక్స్ అయిందనమాట లేసేసరికి. సో ఇప్పుడు స్నాక్స్ చేస్తున్నాను. బ్రెడ్ శాండ్విచ్ బాగుంటుంది, ఇలా చీజ్ వేసేసి చూపిస్తా. బ్రెడ్ పెట్టి కింద చీజ్ వేసేసి క్యారెట్ ఇష్టం అన్న టమాటా వేసుకోవచ్చు, ఆనియన్ వేసుకోవచ్చు, ఇంకా అన్నీ వేసుకోవచ్చు. నేను క్యారెట్ స్వీట్ కార్న్ ఒకటే వేసాను అనమాట, రెండే. చిన్నగా ఉంది కదా బ్రెడ్, అన్నీ వేయరావట్లేదు, అవన్నీ మళ్ళీ రెండు రెండు ముక్కలే పడతా ఉన్నాయి, అందుకే ఈ రెండే వేసాను చేస్తున్నాను. పైననేమో బటర్ రాసాను అనమాట కిందికి మీదికి. సో పెట్టేసి చేస్తాను, బాగుంటుంది. అప్పుడప్పుడు చేస్తూ ఉంటాం, ఇది బాగుంటుంది.
అయ్యా ఇది ఇది వచ్చినాక తీయాలి, ఆ గ్రీన్ కలర్ లైట్ వచ్చినాక తీయాలన్నమాట. కొంచెం ముందు తీసినా ఏం కాదు, ఒక్కోసారి అది కొంచెం బాగా హీట్ అయిపోయి కొంచెం కిందికి కాలుతూ ఉంది. ఈ కలర్ వచ్చే వరకు ఆగడం ఆగితే కొంచెం ముందు ఒక టూ టూ మినిట్స్ కూడా పడుతుందో లేదో, తొందరగా అవుతుంది. ఇదైతే చూపిస్తా. ఇదిగోండి వన్ మినిట్లో ఇది కుక్ అయిపోద్ది. ఇదిగో మంచిగా ఇంకాసేపు ఉంచామనుకోండి, గ్రీన్ వరకు వచ్చే వరకు ఆగొద్దు, అవసరం లేదు. సో రెడీ అయింది ఇది చూడండి. ఇంకా ఎక్కువసేపు ఆగితే ఇంకా మాడిపోద్ది అనమాట. ఇంత చాలు, బాగుంది. ఓకేనా? ఇదిగోండి ఇక్కడైతే మనం మార్కెట్కి వెళ్ళినప్పుడు సొరకాయ తీసుకొచ్చాం కదా, సో సొరకాయ సరపిండి చేద్దామనేసి సొరకాయ అయితే గీకి పెట్టేశాను. మిర్చి కూడా దంచాను అనమాట. ఈ మధ్య రోటి రోహి ఇది తెచ్చిన కాంచి ఇందులో దంచి వేయడం అవుతుంది, మిక్సీ పట్టడం బంద్ చేసిన మంచిగా అవుతుంది. దొడ్డుప్పు పచ్చికారం వేసేసి దంచిన. సో బియ్యం పిండి తెచ్చి కలిపి శనగపిండి శనగపప్పు కూడా నానబెట్టిన అనమాట. సో స్టార్ట్ చేద్దాం. ఎయిట్ థర్టీ అవుతుంది టైం అయితే, వీడియో ఎడిటింగ్ ఉండే. సో అదే యుగాది వ్లాగ్ ఇవాళ పెడదామనేసి. ఈ వ్లాగ్ ఎప్పుడు వస్తుంది, ఇంకో టూ త్రీ డేస్ అవుతుంది అనుకుంటా. త్రీ డేస్ తర్వాత ఈ వ్లాగ్ వస్తుంది అనుకుంటా. నువ్వు ఎందుకు వస్తావు వెనక వెనక
అభిషేక్ ఐఫోన్ కొనంటారు, నన్ను మస్తు ఇబ్బంది పెడతాను, ఏదో ఒకటి చేయరాదు. అభిషేక్ ఏమి కదా నోముకో కొద్దిగా పది పది వారాలు వీనికి జాబ్ రావాలని చెప్పేసి ఏదైనా చెయ్యి.
అని చేస్తా, కొనిస్తాడు అట్నా?
వాడు కొనిత్తలేను వద్దన్న పాపం వాడు.
కొనియకున్నా మొక్కుకుంటా. బియ్యపిండి కూడా అయిపోయింది, పట్టించుకు రావాలి. మొన్న ఏ టూ త్రీ మంత్స్ అవుతుంది అనుకుంటా, ఇక్కడ మేము అమ్మ వాళ్ళది రేషన్ కార్డు తోటి బియ్యం అయితే తీసుకున్నాం అనమాట. నెంబర్ చెప్తే ఇచ్చేస్తారు, రేషన్ కార్డ్ నెంబరు. సో తెచ్చాము. ఎన్ని కేజీస్ వచ్చాయి? ఒక్కరికి నాలుగు కిలోలు వస్తాయా? మొత్తం నలుగురి ఐదుగురు వచ్చినాయి అనమాట. మొత్తం అందరి కలిపి. నా పేరు కూడా అందులోనే ఉంది, ఇంకా తీసేయలేదు. తిను గిర్ని చల్లగుండా.
ఖరాబ్ చేసినావు అన్ని ఖరాబ్ అవుతున్నాయి.
ఏంటిది అది?
అది ఖరాబ్ అయింది బనానా.
మరి నేనేం చేయ?
మా పాప కాదు బంద్ చేయను వైఫై బంద్.
ఒక వాయి అయితే పెట్టేశాను అనమాట. ఒక వాయి అంటే ఇలా రెండు ఇట్లలో పెట్టాను. ఇదేమో సొరకాయ సొరకాయ అప్పాలు ఇదే సరపిండి ఏనికే అనమాట ఇది. దీంట్లో కూడా పెట్టేశాను మూకుడు. సో మూకుట్లో కూడా పెట్టేశాను. ఇంకొక టూ టైమ్స్ అవుతుందా, ఇంకో టూ టైమ్స్ అవుతుంది అనమాట. ఒక నాలుగు అవుతాయి మొత్తం. సగం సగానికి కొంచెం ఎక్కువ వేసే సొరకాయ ఇంకొంచెం ఉంచిన ఇక అది పచ్చడి అన్న ఏమన్నా చేద్దాం అన్నట్టుగా బాగా అవుతుంది అది ఉంటే. అందుకే ఇంకా ఇలా శనగపప్పు నువ్వులు వేసిన, ఇంకా అది పచ్చి అది కూడా వేద్దాం అనుకున్నా, ఆనియన్ వేద్దాం అనుకున్నా కానీ మర్చిపోయాను, పోనీలేండి. సో ఇది పచ్చికారంతో చేస్తున్నా. బియ్యపిండి ఊరికే సొరకాయ లేకుండా బియ్యపిండితో కూడా చేయొచ్చు, బాగుంటుంది. కానీ ఇట్లా చేస్తున్నా, ఏం చేస్తాం. ఇదిగోండి మూత పెట్టాల్సిన అవసరం లేదు. ఇదిగో ఇదైతే రెడీ అయిపోయింది. తిప్పేసిన అనమాట, ఒక వన్ మినిట్ అలా ఉంచుదామనేసి అయినట్టే. ఇది కూడా ఇదిగోండి ఇలా కలర్ వచ్చింది అనేసి అంటే దీన్ని తిప్పేసుకోవడం అయినట్టే. ఇదిగోండి మంచిగా కాలుతుంది, బాగుంటుంది సర్వపిండి. అంటే చేసిన రోజు కంటే నెక్స్ట్ డే బాగుంటుంది అనమాట. రేపటికి కూడా ఉంటుందిలేండి, చేసి పెడతాను. రేపు మార్నింగ్కి కూడా ఇదే తినేస్తారు వీళ్ళు. నాకు ఒకవేళ పూజ లేట్ అయినా పులిహోర పులిహోర చేస్తాగా పులిహోర చేస్తారు ఇక టిఫిన్ రేపు అదే అవుతుంది. పిండి కావాలట మా మానికి, మొత్తం ఇల్లంతా ఆగమాగం చేస్తుంది అనిపిస్తుంది అనమాట. అందుకే ఇయ్యట్లేదు నేను. ఇయ్యకపోయేసరికి చెప్తుంది వీడియోలో, మమ్మీ ఇస్తలేదు పిండి అని చెప్తుంది. పిండితోటి ఆడుతుందట. పిండి కలిపినప్పుడల్లా ఇదో లొల్లి ఆమెతోటి, పిండి కావాలి పిండి కావాలి, మొత్తం ఇల్లంతా ఆగమాగం అంతా అంటిస్తుంది. కింద పెట్టి ఆడుతుంది, అంతా అంటుతుంది కిందికి, ఇట్లా కింద చేసి ఇట్లా ఇట్లా అప్పు చేస్తుంది అనమాట. అన్నమాట అన్నమాట అనే అది ఊత ఊత పదం లాగా అయిపోయింది అనమాట. మళ్ళీ అట్లే ఊత పదం లాగా అయిపోయింది అది, ఊక అలాగే వస్తుంది. ఐదు నిమిషానిక నిమిషానికి నిమిషానికి ఒకసారి అన్నమాట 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 అనేసి వస్తుంది. బోళ్ళు కూడా ఇవాళ కొన్ని అయినాయి. రేపు మార్నింగ్ లేవాలి, మళ్ళీ నైట్ అంతా క్లీన్ చేసేది. ఓన్లీ హాలు కిచెన్ అంతే, ఏం చేయను మిగతా రూమ్స్ ఏం క్లీన్ చేయను, అవి రెండే చేస్తా. ఈ వన్ వీక్ నుంచి డబల్ డబల్ తుడుచుడు అవుతుంది. మూడు నాలుగు మూడు త్రీ టైమ్స్ తుడిచినట్టున్నా, త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ తుడిచిన వన్ వీక్ నుంచి. చూడాలి టేస్ట్ ఎట్లుంటుందో ఏందో.
తినడం అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇంకా బౌళ్ళన్నీ బయట వేసేసామనుకోండి ఇక పని అయిపోతుంది. స్టవ్ కూడా క్లీన్ చేసేసుకోవాలి. మళ్ళీ రేపు శ్రీరామనవమి కాబట్టి మొత్తం క్లీన్ చేసేసుకోవాలి. స్టవ్ అంతా క్లీన్ చేసేసుకొని పడుకుంటా. రేపే తుడవడం, బండలు అయితే ఇప్పుడు తుడుద్దామనేసి అనుకోవట్లేను. కొంచెం ఆయిల్ ఫుడ్స్ అయినా గిట్ల సర్వపిండి ఇలాంటివి చేసినామంటే కొంచెం ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువ టైము ఇక్కడే ఉండాల్సి వస్తుంది. ఇంకా సర్వపిండి కాబట్టి ఏం కాలేండి, కానీ సొరకాయ అప్పాలు అయితే అబ్బా చాలాసేపు నిల్చోవాల్సి వస్తుంది. అందుకే ఓపిక లేక ఇవే చేశాను. మళ్ళీ రేపు మార్నింగ్ లేవాలి, పూజ ఉంటుంది, క్లీనింగ్ అని ఇవన్నీ ఉంటుంది కాబట్టి స సర్వపిండి అయితే ఇక్కడ పెట్టేసి అక్కడ కూర్చుంటే అది అయినాక చూడొచ్చు. సొరకాయ అప్పాలు అలా కాదు కదండి, చేస్తూ ఉండాలి, ఒకటి అయిపోగానే ఒకటి చేస్తూ ఉండాలి, కొంచెం టైం పడుతుంది. బోళ్ళు ఇంకా చాలా అయినాయి. అంతే ఇక సర్వపిండి ఆయిల్ ఫుడ్ అలా చేసినామంటే చాలా అవుతాయి. ఈ మధ్య స్నాక్స్ ఇవన్నీ ఇక మార్నింగ్ లంచ్, బ్రేక్ఫాస్ట్, మళ్ళీ ఈవినింగ్ స్నాక్స్, నైట్ డిన్నరు ఇక కావా అండి ముగ్గురికి. సో చెత్త కూడా బయట పెట్టేస్తే అయిపోతుంది, అంతా క్లీన్ చేసేసుకుంటాను. ఇక్కడే తోముకోవచ్చు, కాకపోతే ఇక్కడ ఫుల్ అయిపోతుంది అనమాట. ఫుల్ అయితే మళ్ళీ తోమేటప్పుడు ఇబ్బంది అవుతుందిగా, బయటికి పడితే. పక్కనే దేవుడి రూమ్ ఉంది, అలా లేకుంటేనే కొంచెం బాగుండేది, లోపలికే రమ్మని చేసేదాన్ని, చేపించేదాన్ని, కడిగిపించేదాన్ని. కానీ ఇట్లా ఉండడం వల్ల సరే బయటే వేస్తున్నా, ఆమెకు కూడా కంఫర్ట్ ఉంటుంది, కూర్చొని తోముతుంది. కొందరికి కూర్చొని అయితేనే కంఫర్ట్ ఉంటుంది వెనకటి వాళ్ళకు, మనకంటే ఇప్పుడు నిల్చొని అయితేనే నాకు కంఫర్ట్ ఉంటుంది అనమాట. కూర్చొని తోమరాదు నాకు, ఇలాగే అలవాటైంది. ఇక ఆమె అయితే కూర్చొని తోమితే ఇక ఆమెకు కూడా కొంచెం కంఫర్ట్ ఉంటుందని ఇక బయటే వేస్తాను. నాకు కూడా పని అన్నట్టే కదండి, ఇక్కడ తీసి అక్కడ వేయడం, మళ్ళీ ఇదంతా క్లీన్ చేసేసుకోవడము. అదే ఇక్కడే ఉంటే ఆమె తోముతుంది, ఆమె క్లీన్ చేసేసి వెళ్ళిపోతాయి కదా. కానీ ఇక ఆమె కూడా కంఫర్ట్ ఉండాలి కదా, మనకే కాదు కదా. సో అందుకే ఇంకా అక్కడ బయట వేసేసాను, ఇక క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. ఇక రేపు స్టవ్ తోటి ఏం పని లేదులే, కానీ ఎట్లయినా కొంచెం ఆయిల్ ఫుడ్లు చేస్తాం, మళ్ళీ రేపు ఫెస్టివల్ కాబట్టి ఆయిల్ ఫుడ్ చేసేసాక కూడా కొంచెం ఆగమాగం అవుతుంది స్టవ్ అనేది. రేపు ఫెస్టివల్ కాబట్టి క్లీనింగ్ అనేది ఉండాలి, యూజ్ చేయకుండా క్లీన్ చేసేసుకుంటే మంచిగా ఉంటుంది కదా అనేసి అంతే. సో గోడలు కానించి మొత్తం కడిగేస్తున్నా. వారానికి ఒక టూ త్రీ టైమ్స్ కడగడం ఇలా అయితేనే ఉంది. రోజు కడుక్కుంటే నీట్గా ఉంటుంది లేండి, కానీ రోజు కడగను. కాకపోతే రోజు ఏంటి అంటే బాగా ఏం బాగా ఏం గలీజ్ కాకపోతే స్టవ్ అనేది క్లాత్ అదే టిష్యూ పేపర్స్ అది పెట్టి ఉంటాయి కదా, సో వాటితోటైతే క్లీన్ చేసేసుకుంటాను. వాటి కోసం సపరేట్ తీసుకొచ్చుకున్నా <laughs> దానికోసం. తమ్ముడిది మెడికల్ షాపే కాబట్టి వా దాంట్లో తెచ్చేసుకున్నాను అనమాట. ఒక రెండు మూడు ఉన్నాయి ప్యాకెట్స్, అప్పుడప్పుడు ఇలా యూజ్ చేస్తూ ఉంటా. బాగా అదైంది అనేసి అంటే కంపల్సరీ కడగడమే అవుతుంది. సో ఇక్కడ మానిపప్పు అయితే సర్వపిండి తినలేదండి, ఎందుకో ఈసారి తినలేదు. ప్రతిసారి తింటది కానీ ఈసారి తినలేదు. పెరుగు పెట్టి తినిపిస్తా అన్నా పెరుగు పెట్టి కూడా తినలేదనమాట. పెరుగుతోటి ఎప్పుడైనా తింటది, పెరుగు అంటే బాగా ఇష్టం. ఈ మధ్య ఎందుకో అసలు నచ్చట్లేదు, పెరుగు అంటేనే అసలు ఎందుకో నచ్చ వద్దు వద్దు అనేసి అని అంటుంది. సో ఇక్కడ ఆకలి అవుతుందట, అన్నం ఉంది, అన్నమును కర్రీ ములక్కాయది చేసాం కదా మధ్యాహ్నము, సో అది పెట్టేసి అయితే పెడుతున్నా. ఇంకా వాళ్ళ నాన్నకి ఇస్తే వాళ్ళ నాన్న అయితే తినిపిస్తాడు. దీంట్లో నెయ్యి నెయ్యి డైలీ కంపల్సరీ అనమాట మానిపాపకు. మార్నింగు తినిపిస్తే మార్నింగ్ పెడితే, ఎప్పుడు తినిపిస్తే అప్పుడు ఇంకొక ఇలా ఒక స్పూన్ వేసేసి ఎప్పుడు అన్నం తినిపిస్తే అప్పుడు కంపల్సరీ మాత్రం ఈ నెయ్యి అనేది ఒక స్పూన్ కంపల్సరీ. సో ఇక ఆయనకి ఇచ్చిండంటే ఆయన తినిపిస్తాడు.
ఇక మొత్తం అయితే మళ్ళీ ఒకసారి అక్కడ క్లీన్ చేసేసి, అలాగే సింక్ కూడా క్లీన్ చేసేసి దేవుడి ఉన్నాయన్నమాట. అంటే నాకేంటి అంటే చాలా ఒక వన్ వీక్కి సరిపడా దేవుడి ఉంటాయి తోమకున్నా కూడా. అందుకే ఇంకా నేను ఒక్కోసారి తోమను, ఇక ఒకేసారి ఒక నాలుగైదు రోజులకు ఒకసారి అలా క్లీనింగ్ అనేది చేస్తూ ఉంటా. ఒక్కోసారి క్లీన్ చేసేసుకుంటా ఒకవేళ తక్కువ పని ఉంటే, ఒక్కోసారి ఎక్కువ పని ఉందనుకోండి ఇక ఒక నాలుగైదు రోజులకు ఒకసారి అన్నీ ఒకేసారి అయితే తోమేసుకుంటాను అనమాట. ఇంక ఇప్పుడు చాలా అయినాయి, అవన్నీ తోమేసుకుంటే పని అయిపోతుంది. నాకేంటో ఈ మధ్య ఎటు ట్రిప్స్కి వెళ్ళినా కూడా దేవుడు ఏదైనా కనిపించినాయి అంటే కంపల్సరీ చూస్తూ ఉంటాను, నా దగ్గర ఉందా లేదా, ఎలా ఉన్నా ఏంటి, చూస్తే నచ్చిందని అంటే తీసేసుకుంటా అనమాట. ఎప్పుడు వెళ్ళినా కంపల్సరీ ఏదో ఒకటి కంపల్సరీ తీసుకొస్తా ఉంటా. అందుకే చాలా అయిపోయినాయి అనమాట. అసలు అన్నీ ఒకసారి చూపిద్దాం, ఒకసారి చూపిద్దాం అనేసి అనుకుంటున్నా, అసలు కుదరట్లేదు. అన్నీ అలాగే ఉన్నాయి. చూపించాలి, ఇట్లానే మాత్రం కంపల్సరీ చూపిస్తాను. అన్ని తీసి ఒకసారి చూపియాలి. సో ఇక దేవుడి అన్ని పువ్వులన్నీ ఇలా వేసేసుకుంటాను. చెత్తలో అయితే అసలే పడేయను, అంటే ఎంగిలి వాటిలలో ఇవన్నీ ఒక చెట్లలో లేదంటే చెరువులో వేసేసి వస్తాడు మా ఆయన అయితే. ఇవన్నీ సపరేట్ పెట్టేస్తా, దేవుడికి సంబంధించినవి అన్నీ ఇవన్నీ ఒక సపరేట్ పెట్టేస్తా.
ఇదిగోండి మొత్తం క్లీనింగ్ అయితే అయిపోయింది. దేవుడి బోలు కూడా ఉంటే దేవుడి బోలు కూడా తోమేసిన, మొత్తం అయిపోయింది. ఇది రేపు దుడదాం అనేసి అనుకుంటున్నా, బ్యాక్ పెయిన్ వస్తుంది. ఇక రేపు తుడిచేస్తా, హాలు లేచి ఊడ్చి ఫాస్ట్ ఫాస్ట్గా తుడిచేస్తే అయిపోతుంది. సో ఇది మా ఆయన అయితే ఇంకా మా ఆయన పాపకైతే తినిపించుడు కాలే, టెన్ అవుతుంది టైము. తిను, ఫోటో తీస్తా, పెట్టుకో.
తిను తిను తిన్నాక.
దారులు వేసుకున్నట్టు అట్లే.